హలో అండి అందరికీ. ఈరోజు మహాలయ అమావాస్య కదా, పితృదేవతలకి పెట్టుకుంటున్నాను. దానికోసం పొద్దున్నే లేచి దానికి కావాల్సినటువన్నీ కూడా నానబెట్టుకున్నానండి. ఉద్దిపప్పు పొంగల్ కోసం, పెసరపప్పు, రైస్, పచ్చెనగపప్పు సుగీల కోసము, అలాగే సాంబార్ కోసం కందిపప్పు, సగ్గుబియ్యము, రైస్ అన్నీ కూడా నానబెట్టుకున్నాను అనమాట. ముందుగా అయితే ఇలాగా ఒక గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. పొంగలి ఆల్రెడీ ఒక ఒక పక్క పొంగల్ పెట్టేశాను, పొంగల్ ఉడుకుతూ ఉంది. ఇంకా పొంగల్ కోసం అయితే బెల్లం పొంగల్ కోసం అయితే ఇలాగా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను. అలాగే పాయసం కూడా రెండిటికి సరిపోయేటట్టుగా ఇక్కడ డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసుకున్నాను అనమాట. ముందుగా అయితే ఒక పక్క కందిపప్పు ఉడికించేసుకున్నాను సాంబార్ కోసం, ఇంకొక పక్క ఈ బెల్లం పొంగల్ పెట్టాను, రెడీ అయిపోయింది. ఇంకా రెండు రెడీ అయిన తర్వాత ఒక పక్క అయితే అదే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను కదా, అందులోనే సేమియా కూడా వేసి ఇలాగా ఫ్రై చేసేసుకొని నీళ్ళు పోసు నీళ్ళు పోసుకొని ఇలాగ సపరేట్గా ఉడికించుకుంటున్నాను సేమియాని. ఆల్రెడీ సగ్గుబియ్యంని ఒకసారి కడిగి నానబెట్టి పెట్టుకున్నాను కదా, దానిని కూడా ఒక పొయ్యి మీద పెట్టేసుకున్నాను అనమాట. సగ్గుబియ్యము సేమియాని సపరేట్గా ఉడికించుకొని ఆ తర్వాత రెండు ఉడికిన తర్వాత కలిపేసుకొని ఇప్పుడు ఇందులో బెల్లంని వేసి బాగా ఇలాచి ఇలాచిని కూడా దంచి వేసేసుకున్నాను. వీటిని బాగా ఉడికించి పక్కన ఉంచుకున్నాను. ఇది ఉడికే లోపల ఇక్కడైతే ఒక పక్క నేను క్యారెట్, బీన్స్, పొటాటో అనమాట, ఈ రెండు ఈ మూడింటిని కలిపి ఇలాగా ముద్దగా కచ్చ తీగూరలాగా చేసుకుంటున్నాను అనమాట. దీనినైతే చేసుకున్నాను. ఆ తర్వాత సాంబార్ కూడా పప్పు ఉడికిన తర్వాత అందులోనే మునక్కాయల్ని కట్ చేసి వేసి సన్న మంట మీద ఉడికించుకుంటున్నాను. ఆల్రెడీ నేను సగ్గుబియ్యము సేమియా ఉడికించుకొని బెల్లం వేసి పెట్టుకున్నాను కదా, పాలు సపరేట్గా కాంచి పెట్టుకున్నాను అనమాట. ఆ పాలు కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో యాడ్ చేసేసుకొని చేసుకుంటున్నాను. ఈ విధంగా ఎందుకు చేసుకుంటున్నానంటే ఒక్కొక్కసారి మనం బెల్లం వేసుకున్నప్పుడు అది విరిగినట్టుగా అయిపోతుంది అనమాట పాయసం. అందుకోసమని సగ్గుబియ్యంని సేమియాని ఉడికించేసేసుకొని బెల్లం వేసుకొని ఆ తర్వాత సపరేట్గా పాలు కాంచి చల్లారిన తర్వాత వేసుకుంటున్నాను అనమాట. వేడి పాలు మనం ఇందులో పోసుకోవడం వల్ల కూడా ఇరిగిపోయే అవకాశం ఉంటుంది, అందుకోసం ఇలా చేసుకున్నాను. ఆ తర్వాత దానిపైన కొద్దిగా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇక్కడ మనకి సేమియా పాయసం రెడీ అయిపోయింది, పొంగల్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇంకా ఒక పక్క సాంబార్ అవుతుంది, ఇంకొక పక్క అయితే కర్రీ కర్రీ చెప్పాను కదా తీగూరలాగా చేసుకుంటున్నాను, అది చేసుకుంటున్నాను. ఇంకా సాంబార్కి అయితే పోపు పెట్టుకుంటున్నాను అనమాట. టమోటాలు ఎర్రగడ్డలు వేసుకొని తిరగబాతులోనే తెల్లగడ్డ అలాగే ఒక ఎండుమిరపకాయ ఇంగువ వేసుకుంటున్నాను అనమాట. ఇంగువ వేస్తే మనకి సాంబార్కి చాలా టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా రుచికి సరిపడా కారం కూడా వేసేసుకుంటున్నాను. నేను ఈ మధ్యలో కొద్దిగా లైఫ్ స్టైల్ అయితే చిన్నగా చేంజ్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఒకసారిగా చేసుకోలేము కదా, ఈ మధ్యలో సత్తు గిన్నెలు అవి వాడకూడదు అంటున్నారు కదా, నాన్ స్టిక్ సత్తు గిన్నెలు అన్నీ ఒకసారిగా మనం అన్నీ తెచ్చుకోలేం కాబట్టి మంత్లీ ఒక రెండు మూడు గిన్నెలు అలాగా స్టెయిన్లెస్ స్టీల్ వెజల్స్ని అయితే తెచ్చుకుంటున్నాను. మొన్న అయితే ఇడ్లీ పాత్ర, ఇప్పుడు సాంబార్ చేసేటువంటి పెద్ద బాండల్లాగా అనమాట. మనం సాంబార్ చేసుకోవడానికి, వడలు చేసుకోవడానికి అన్నిటికీ ఉపయోగపడుతుంది అనమాట. మళ్ళాగా కొన్ని సెట్ లాగా గిన్నెలు తెచ్చుకున్నాను. మనం ఏదైనా ప్రత్యేకంగా పూజలు చేసేటప్పుడు నాన్ వెజ్ లేకుండా వెజ్ కోసమే అనేసి అలా తెచ్చుకున్నాను అనమాట. అలా చిన్న చిన్నగా కొన్ని కొన్ని ఇంట్లోకి వంటింట్లోకి గిన్నెలు అయితే తెచ్చుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అరటికాయ ఫ్రై కూడా చేసేసాను. ఇంకా ముద్దపప్పు కోసం పెసరపప్పు కడిగి నానబెట్టుకున్నాను. ఇందులో పచ్చెనగపప్పు ఉందనమాట సుగీలు చేయడం కోసం. ఇంకా రైస్ కూడా పెట్టేసాను. ఇంకా వడల కోసం ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వడలు కూడా వేసేసుకున్నాను. ఈ వడలు వేసేసుకొని ఈ వడలు ఒక పక్క కాలుతూ ఉంటాయి. అంతలోపల నేను పప్పు సుగీలకి రెడీ చేసుకుంటున్నాను. మిక్సీ పట్టేసుకొని పప్పుని బెల్లం కూడా యాడ్ చేసేసుకొని చేసుకుంటున్నాను. ఈరోజు ఓన్లీ మైదాతోనే నేను పప్పు సుగీలు చేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే వేరేలాగా చేస్తాను. ఈరోజు ఇలా చేసుకున్నాను, కొద్దిగా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి ఇలా చేసుకుంటున్నాను. అంటే ఇవైతే మనకి రెండు మూడు రోజులైనా కానీ అలాగే ఉంటాయన్నమాట. మనం మైదాతో చేసుకున్న సుగీలు అయితే చాలా ఒక రెండు మూడు రోజులు ఉంటాయి. అదే మనము రైస్ ఎక్కువగా మినప్పప్పు వేసి చేసుకుంటాం కదా, అవి వన్ డేకే పాడైపోతాయి అన్నమాట. అందుకోసమని పండగలప్పుడు ఇలాగ మైదాతో చేసుకుంటూ ఉంటాను. ఇంకా వడలు సుగీలు కూడా అయిపోయాయి. ఈరోజు నేను పొద్దుటి నుంచి చేసిన వంటలు ఒకసారి మీకు చూపించేస్తాను చూడండి. ముద్దపప్పు సాంబారు, మునక్కాయ సాంబార్ చేశాను అనమాట. మునక్కాయ సాంబారు, అలాగే అరటికాయ తాలింపు. మామూలుగా ఎప్పుడైనా మనము పితృదేవతలకు పెట్టుకునేటప్పుడు మేము మా ఇంట్లో ఖచ్చితంగా అరటికాయ ఫ్రై చేసుకుంటామన్నమాట. ఇంకా పొటాటో, బీన్స్, క్యారెట్ తీగూరలాగా చేశాను అనమాట. ఇంకా బెల్లం పొంగలి, ఇది వచ్చేసి బెల్లం పొంగలి. ఆ తర్వాత సుగీలు, వడలు, ఇంకా పాయసం చేశాను. ఇంకా వైట్ రైస్. ఇవి ఈరోజు దేవుడికి పెట్టుకోవడం కోసం నేను చేసినవి. ఇవన్నీ చేసేసిన తర్వాత గ్యాస్ వరకు నీట్గా క్లీన్ చేసేసి షింక్లో గిన్నెలు అయితే ఉన్నాయి. ఆ తర్వాత నిదానంగా చేసుకున్నామని పక్కన పెట్టేశాను. ఇంకా ఇంకా దేవుడికి పెట్టుకోవాలి కదా, ఇలాగ అత్తమ్మకి పసుపు పూసి బొట్టు పెట్టుకున్నాను. ఇంకా తాతకి అనమాట, మా తాతకి ఇలాగ నామం వేసి పెట్టుకున్నాము. దేవుడి దగ్గర కాకుండా పక్కనే పెడతారు. ఇంకా అలాగే నేను కూడా అలాగే, అంటే దేవుడి దగ్గరే కొద్దిగా పక్కన పెట్టుకుంటామన్నమాట. పొద్దున్నేనే నేను దీపారాధన చేసేస్తున్నాను అనమాట. మామూలుగా తాంబూలం పండు పెట్టి దీపం పెట్టేసుకున్నాను మార్నింగ్. ఇంకా ఇప్పుడు అది సాంబ్రాణిది ఉంటుంది కదా, దాన్ని పెట్టుకుంటున్నాను. ఇంకా ఇంకొకసారి హారతి చేసుకొని మన దేవుడి గదిలో ముందుగా హారతి చేసుకొని ఇంకా ఆ తర్వాత మనం పితృదేవతల దగ్గరికి వెళ్ళి ఇంకా మనం చేసి నేను చేసినవన్నీ కూడా నట్టింట పెట్టేసి ఇంకా అత్తమ్మకి తాతయ్యకి మొక్కుంటున్నాం అనమాట.
ఇంకా ప్రసాదాలు రెడీ అయిన తర్వాత అమ్మవారికి కూడా ప్రసాదము నైవేద్యంగా పెట్టాను. పాయసము, వడ, సుగీలు కూడా పెట్టేసి ఇంకా హారతి ఇచ్చేసాను అమ్మవారికి. ఇంకా ఆ తర్వాత పితృదేవతలకు కూడా నేను చేసినవన్నీ కూడా ఈ విధంగా విస్తరాకులో పెట్టి ఇంకా మా ఆయన కొబ్బరికాయ అయితే కొట్టేశారనమాట. మా ఆయన కొబ్బరికాయ కొట్టేసి తను హారతి ఇచ్చేసిన తర్వాత బాబు దగ్గర కూడా హారతి ఇప్పిస్తున్నాడు. మనము ఈ విధంగా మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకి ఇలాగా పెట్టుకున్నట్లయితే పితృదేవతల ఆకలి తీరి మన ఇంట్లో కష్టాలన్నీ కూడా తీరిపోయి ఎప్పుడు సంతోషంగా ఉంటామన్నమాట. అలాగే మన వంశం కూడా ముందుకి పోవాలంటే మనకి పితృదేవతల ఆశీస్సులు చాలా అవసరం. మనకి దేవుడు ఆశీస్సులు ఎంత అవసరమో అదేవిధంగా పితృదేవతల ఆశీస్సులు కూడా అంతే అవసరం ఉందన్నమాట మనకి. ఇంకా తర్వాత నేనైతే హారతిస్తున్నాను. పొద్దుటి నుంచి చాలా బిజీగా హడావిడిగా చేస్తున్నాను కదా, ఇంకా టైం లేక జడ కూడా వేసుకోలేదన్నమాట. ఇంకా నేను కూడా హారతి ఇచ్చేసిన తర్వాత మామయ్య దండం పెట్టుకున్నారు. ఇంకా నా తనకి కొద్దిగా చిన్నగా నడుం దగ్గర దెబ్బ తగిలిందనమాట, చిన్న యాక్సిడెంట్ వల్ల. ఇంకా తను వంగలేరేమో అనేసి దండం పెట్టుకున్నారు. ఇంకా మా ఆయన చిన్నగా హారతి ఇమ్మంటే ఇంకా మామయ్య కూడా హారతి ఇస్తున్నారనమాట. ఇంకా ఇప్పటికి టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. నేను ఈ విధంగా మహాలయ అమావాస్య రోజు పితృదేవతలకి పెట్టుకున్నాను అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వండి. Thank you for watching.